ఈ మధ్య కాలంలో రీ రిలీజ్ హవా ఎక్కువ కొనసాగుతుంది. అయితే ఇప్పుడు వరకు వచ్చిన సినిమాలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు రాబోయే సినిమా మరొక ఎత్తు. అది సినిమా కాదు, ఓ ట్రెండ్, ఓ హిస్టరీ. ఒక విధంగా కొత్త చరిత్ర మొదలైంది ఆ సినిమాతో. ఎండమూరి భాషలో చెప్పాలంటే రోమాలు నిక్కుపుడుచుకొని కళ్ళు ఒళ్ళు అప్పచెప్పి మైమర్చిపోయి జనమంతా చూసిన సినిమా shiva. తెలుగు సినిమాయే కాదు, టోటల్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీయే శివాకు ముందు శివకు తర్వాత అని చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే అన్నీ కొత్తగా సరికొత్తగా, అసలు అది కథ కాదు, నిజంగా మన ముందే ఏదో జరుగుతుంది అనిపించేలా తీశాడు క్రియేటివిటీ డైరెక్టర్ RamGopalVarma. NagArjuna ను లేడర్ ఎక్కిచ్చేసింది ఈ సినిమా. ఒక ఫ్యాన్ బేస్ ఈ సినిమాతోనే వచ్చింది NagArjuna కు. అలాంటి shiva వచ్చి 36 ఏళ్ళు అయిపోయింది. అయినా ఆ విజువల్స్ చూస్తుంటే ఇంకా ఫ్రెష్గానే అనిపిస్తుంది. ఒక్క సీన్ చూస్తే అబ్బా మళ్ళీ ఆ సినిమా చూడాలిరా అనిపిస్తుంది. ఇక ఈ సినిమాకు హైలైట్ NagArjuna సైకిల్ చైన్ తీయటం, అది మాత్రం అందరికీ గుర్తుండిపోయిద్ది. అప్పటిదాకా హవా చూపించే విలన్ జేడి చక్రవర్తిని హీరో సైకిల్ చైన్తో కొట్టి పరిగెత్తిస్తే థియేటర్ అంత ముందు గూస్ బంప్స్ తర్వాత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఇలాగే కొట్టాలిరా, మనం కూడా ఇలాగే చేయాలిరా అనుకుని చాలామంది కుర్రాళ్ళు చైన్లు పట్టుకొని కొట్టుకున్నారు కూడా అప్పట్లో. ఇక అంత ఇంపాక్ట్ చూపించింది shiva సినిమా. ఇక ఈ సినిమా రిలీజ్ అయ్యే ముందు ఓ పోస్టర్ అంటించారు. ఇక అందులో NagArjuna రైల్వే గేట్ ముందు హాకీ స్టిక్ పట్టుకొని నిలబడతారు. ఇక వెనక మనుషులు ఉంటారు. అసలు ఆ పోస్టర్ క్రేజీగా పుట్టింది. ఇక సినిమా చూశాక ఆ క్రేజ్ రెట్టింపు కాదు, వందల రెట్లు పెరిగింది. ఇక రిపీటెడ్ ఆడియన్స్ పిచ్చి పిచ్చిగా చూశారు సినిమాను. మొదటి షో నుంచి వచ్చిన మౌత్ టాక్ అసలు మామూలుగా రాలేదు. ఏం సినిమారా అంటూ అందరూ చెప్పుకోవడమే.
అసలు టేకింగ్ ఏ సూపర్. కారు సైలెన్సర్లో నుంచి పొగ వదులుతుంటే కెమెరా మొత్తం దాని మీద పెట్టి చూపిస్తాడు. ఇక కారు వెళ్తుంటే కారు టైర్ను చూపిస్తాడు. ఇప్పటి జనరేషన్ కాదు కానీ ముందు జనరేషన్ మాత్రమే చూసిన స్ట్రీట్ ఫైట్స్ ఇందులో కనిపిస్తాయి. అందుకే జనం ఫుల్ కనెక్ట్ అయిపోయారు. కాలేజీల్లో బయట రౌడీల పెత్తనం ఎలా ఉంటుందో కళ్ళకు కట్టినట్టు చూపించాడు. క్లోజప్ ఫేస్ చూపించడం, వారి ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ చాలా కొత్తగా అనిపించాయి జనాలకు. ఇక ఈ సినిమాలో డైలాగ్స్ ఇది కూడా ట్రెండే. ఎందుకంటే మామూలుగా మనం బయట మాట్లాడుకునే మాటలే డైలాగ్స్. చాలా సింపుల్గా, షార్ట్గా, సూటిగా, సుత్తి లేకుండా ఉంటాయి డైలాగ్స్. ఇక సినిమాకి వెళ్దామా అంటే ఏంటి, ఏం చేస్తున్నావు గురు, ఇలా బయట మాట్లాడుకునే మాటలే డైలాగ్స్. ఇది కూడా జనాలకు కొత్తగా అనిపించడమే కాదు, బాగా నచ్చేసింది. ఇంకా బాగా కనెక్ట్ అయిపోయారు సినిమాకు. ఇక Tanikella Bharani dialogues, S Gopal Reddy photography, ఇక వీటితో పాటు పాటలన్నీ హిట్టే. ఇక ఇళయరాజా సంగీతంలో వేటూరి రాసిన ప్రతి పాట హిట్ అయింది. బోటనీ పాట ముందు పాట అయితే ఎవర్ గ్రీన్ హిట్ అనే చెప్పాలి. ఇక ఇప్పుడు ఈ సినిమాలో నటించిన చిన్నా గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అసలు shiva సినిమా మీరు చేస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉండేది? అంటే కొత్త డైరెక్టర్గా ఉన్న రామ్ గోపాల్ వర్మపై అప్పుడు మీ అభిప్రాయం ఏమిటి?
ఏం లేదండి, ఇది అదృచ్ఛికంగా దాంట్లో సెలెక్ట్ అయిందే. చేసేటప్పుడు పెద్ద అంచనాలతో ఏం చేయలేదు, కాకపోతే బాగా చేస్తున్నారు అంటే ఆయన అంటే మాకు ఆయన మీద అంచనాలు వేసే అంత అనుభవం కూడా లేదు కదా అప్పుడు. ఆయన కాన్ఫిడెంట్గా వర్క్ చేసేవాడు. అది
చిన్నగారు, అసలు shiva సినిమా మీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పింది?
డెఫినెట్గా అండి. shiva అనే సినిమా నేను ఈరోజు ఇలా ఇది నాకు 36th year అండి. ఇన్ని సంవత్సరాలు నేను నిలబడి ఉన్నానంటే ఆ సినిమా వేసిన బేసే నాకు ఇంకా ఉంది.
చిన్నగారు, మరి అసలు తెలుగు సినిమాల్లో shiva సినిమా ఓ ట్రెండ్ సెట్టర్ అనే చెప్పాలి. అంటే మళ్ళీ అలాంటి సినిమా తెరపై రావడానికి కారణం ఏంటి అంటారు, రాకపోవటానికి?
మళ్ళీ అలాంటి సినిమా అంటే దాని ఇన్స్పిరేషన్తో అందరూ చేస్తున్నారు కానీ అదే సినిమాని మళ్ళీ చేయలేరుగా. కాకపోతే ఆ సినిమా వల్ల కొత్త నటుల కంటే కూడా కొత్త దర్శకులకి ఎక్కువ అవకాశాలు వచ్చాయి. ఆ సినిమా ఎప్పుడు మాట్లాడుకున్నా ఆర్టిస్టుల గురించో ఇంకొకరి గురించో మాట్లాడరు, డైరెక్షన్ గురించో మాట్లాడతారు.
అంటే రామ్ గోపాల్ గారు ఆ సినిమాలో అంటే చాలా వరకు కొత్త క్యారెక్టర్స్నే తీసుకున్నారు, కొత్తగా వచ్చిన వాళ్ళనే కూడా ఆ సినిమాలో చూపించారు.
అందుకనే అవును,
దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఆయన తీసుకునేటప్పుడే అందరినీ టెస్ట్ చేసి తనకి కావాల్సిన, ఎందుకంటే కొత్తదనాన్ని చూపించాలనుకున్నాడు. రొటీన్గా ఉండే వాళ్ళని పెడితే మామూలుగా ఉంటుంది. ఒక కొత్త ట్రెండ్ క్రియేట్ చేయడానికి at the same time padding పెట్టుకొని పెట్టాల్సిన క్యారెక్టర్స్కి, ఇప్పుడు మేము ముగ్గురు ఉంటే ముగ్గురు ఇంపార్టెంట్ క్యారెక్టర్స్లో ఒక శుభలేఖ సుధాకర్ని ఎందుకు పెట్టారంటే అనుభవం కోసం. మిగిలిన రామ్ జగన్ని నన్ను పెట్టారు అటు ఇటు. ఈ మూడు మెయిన్ క్యారెక్టర్స్ అక్కడ ఫ్రెండ్స్ క్యారెక్టర్లు. అక్కడికి వెళ్ళే లోపల విలన్ బ్యాచ్లో రఘువరన్ని మెయిన్ లీడ్ తీసుకున్నారు. తను ఎక్స్పీరియన్స్డ్ అండ్ ఫెమిలియర్ అప్పటికి. అక్కడి నుంచి అతని అనుచరులంతా మళ్ళీ కొత్త వాళ్ళే ఉంటారు, ఒక ఎక్సెప్ట్ భరణి గారు తప్పితే. ఇలా ఒక బేస్ ఒక ఒక ఇది పెట్టుకొని మిగిలిన వాళ్ళందరినీ కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఆయన సెలెక్ట్ చేసుకుని ముందుగానే ఎవరెవరు వాళ్ళ వర్త్ ఏంటి అనేది సెలెక్ట్ చేసుకుని చేశాడు. దానికి తగ్గట్టు ఆయన అంచనాలను ఎక్కడా మేము తారుమారు చేయకుండా మేము కూడా ఆయనకి కోఆపరేట్ చేసి చేసి పెట్టాము.
చిన్నగారు, అసలు ఈ సినిమా వచ్చేసి అయితే 36 ఏళ్ళు అయిపోతుంది. అంటే మీ ఫీలింగ్ ఎలా ఉంది? ఇప్పటికీ ఆ సినిమాని గుర్తు చేసుకుంటూ ఉంటున్నారా?
<laughs> ఇప్పటికీ మొన్న ఈ మధ్య రాము గారు ఫోన్ చేస్తే కూడా ఆయన 36 అంటే లాస్ట్ ఇయర్ చేశారు, 35 ఏళ్ళు అయిపోయిందా అని అన్నారు. అవును అంటే 35 ఏళ్ళు కాదు సార్, మనం 25 ఇయర్స్ సెలబ్రేట్ చేసి కూడా 10 ఏళ్ళు అయిపోయింది. టైం తెలియకుండా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పటికీ మేము అనుకున్నా మేము ఏదో కొత్తగా చేసినట్టే ఉంటుంది ఆ సినిమా, మొన్న చేసినట్టే ఉంటుంది, కానీ టైం వెళ్ళిపోతూ ఉంది.
చిన్నగారు, ఇప్పుడు కూడా మీకేమైనా మీ కాలేజ్ డేస్ ఏమైనా గుర్తొస్తాయా ఆ సినిమా తలుచుకుంటే?
కాలేజీలో నాకు కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది ఎలక్షన్లో, అప్పుడు కాలేజ్ ఎలక్షన్స్లో నాకు అది గుర్తొస్తుంది,
అప్పుడు కూడా మీరు కూడా ఏమైనా ఆ రాడ్ అలాగే పట్టుకొని మీరు కూడా మీ కాలేజ్కి ఏమైనా వెళ్ళారు ఎప్పుడైనా?
ఆ సీన్ గుర్తొస్తుంది. నేను అంత వైలెంట్గా ఉండేవాడిని కాదు. ఒక వైలెన్స్లో నేను హెల్ప్ చేశాను. ఆ హెల్ప్ చేయడంలో నేను కూడా ఇరుక్కున్నాను, చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను కాలేజీలో కూడా. ఇలాగే రోడ్డు మీద కొట్టారు అబ్బాయిని. వేరే ఫ్రెండ్స్కి నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ పాస్ చేశాను, తను వస్తున్నాడు రోడ్డు మీద అని చెప్పి అంతే నేను చేసింది నా పర్సనల్గా. వాళ్ళు వచ్చి ఇతను కొట్టాడు, అతను నైట్ హాస్పిటల్ వేసి ఆల్మోస్ట్ మన రామ్ జగన్ ఇది ఇన్సిడెంట్ లాగానే ఉంటుంది అది.
చిన్నగారు, ఇంకోటి ఏంటంటే ఈ సినిమాలో ఆ సినిమా వచ్చినప్పుడు కాలేజ్ వాళ్ళు ఎస్పెషల్లీ అలాగే చైన్స్ అలాగే రాడ్స్ పట్టుకొని కూడా తిరిగేవాళ్ళు కదా, దాని గురించి ఏం చెప్తారు?
కాలేజ్. అవును, అంటే అదొక అంటే అలా ట్రెండ్ క్రియేట్ అయింది కాబట్టి అదొక అంటే ఆ యంగ్స్టర్స్కి ఏంటంటే ఆ సోక్ అన్నమాట, ఆ ఒక చూపించాలి అనే ఇది, అందుకనే అలా బిహేవ్ చేశారు అంతే.
చిన్నగారు, అసలు ఇప్పుడు మళ్ళీ అది రీట్రెండ్ చేయబోతున్నారు ఆ ట్రెండ్ని.
ఇప్పుడు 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 రీ రిలీజ్ గురించి చెప్పారా?
అవును సార్, రీ రిలీజ్ అవ్వబోతుంది నవంబర్ 14th.
అవును,
మీరు వెళ్తారా థియేటర్కి?
ఎస్ నేను ఫస్ట్ డే ఆల్రెడీ చెప్పెట్టాను టికెట్స్ కూడా కావాలని. నేను ఇక్కడ ప్రసాద్ ఐమాక్స్లో బిగ్ స్క్రీన్లో చూద్దాము. పోయినసారి అది దేవిలో చూసాము, అందరూ ఉండి కాదు కాదు దేవిలోనే చూడాలి, అక్కడ మాస్తో చూస్తేనే బాగుంటుందని చెప్పాను అన్నారు. I'm planning, నేను వెళ్తా, థియేటర్కి వెళ్తా, డెఫినెట్గా వెళ్తా.
సార్ ఒక్కసారి మా కోసం మీరు చిన్న ఆ రాడ్ తీసుకురా డైలాగ్ కావాలి
ఆ డైలాగ్ యాక్చువల్గా నాది కాదు, NagArjuna గారు పిలిచేది ఆ డైలాగు.
సార్, మీరు చెప్పండి సార్ ఒకసారి.
అదే చిన్న రాడ్సీరా అని అంటాడు.
సార్ అసలు ఈ సినిమా చేస్తున్నప్పుడు, ఈ సినిమా కథ మీరు విన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి సార్?
నేను కథ ఏం వినలేదండి, కథ ఏం వినలేదు. నాకు నా చేత కొన్ని నేను యాక్చువల్గా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ స్టూడెంట్ని. ఆయన కొన్ని సీన్స్ చేయించుకొని నా దగ్గర చూశాక నేను నచ్చి పెట్టుకున్నాడు. పెట్టుకున్నాక కథ గురించిగా ఎక్కువ నాకేం చెప్పలేదు. అక్కడికి వెళ్ళాక కొన్ని కొన్ని సీన్స్ షూటింగ్ ముందు వీడియో షూట్ చేశాము. ఆ వీడియో షూట్ చేయడంలో కొంతవరకు మాకు కథ అర్థమైంది. ఎందుకంటే నేను NagArjuna క్యారెక్టరు, మన జేడి రఘువరన్ క్యారెక్టరు, నేను రఘువరన్ క్యారెక్టరు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ మా చేత పెర్ఫామ్ చేయించి, అంటే ఆడిషన్స్లో చేయించారు. దానివల్ల కథ కొంచెం మాకు అర్థమైంది, అంతా కూడా అర్థం కాలేదు. కాకపోతే ఆయన చెప్పింది చేసాం అంతే. ఆయన చెప్పింది చేస్తే చాలు మాకు. ఆయన అంత బాగా చెప్పి చేయించుకుంటాడు.
చిన్నగారు, ఈ సినిమాలో అసలు ఒక పార్ట్స్ అయితే ఎవర్ గ్రీన్ హిట్ అనే చెప్పాలి. ఇప్పుడు కూడా వింటూనే ఉంటాము ప్రతి ఒక్కటి, అటు డైలాగ్స్ కానీ సాంగ్స్ కానీ కూడా. దాని గురించి ఏం చెప్తారు?
నా ఫస్ట్ సాంగ్ అండి నా లైఫ్లో, బాటనీ పాఠం ఉందనేది నా లైఫ్లో ఫస్ట్ సాంగ్. అంటే నేను లిరిక్ పాడకపోయినా నేను అసలు స్క్రీన్ మీద కనిపించిన ఫస్ట్ సాంగ్ అది. Plus at the same time దాంట్లో అన్నిటికన్నా నాకు బాగా ఇష్టమైన సాంగు సరసాలు చాలు శ్రీవారు అనే పాట. చాలా హోమ్లీగా, చాలా లవ్లీగా, పిక్చర్ టేకింగ్ కూడా చాలా బాగుంటుంది. మిగిలిన అన్ని కమర్షియల్ సాంగ్సే. నేను సినిమా హిట్ అయినప్పుడు సాంగ్స్ కూడా హిట్ అవుతాయి కాబట్టి, పైగా ఇళయరాజా గారు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు మనం. కాకపోతే సీతారాం శాస్త్రి గారు చాలా అద్భుతంగా రాసిన పాట బాటనీ పాఠం ఉంది. ఆ పాట కూడా కాలేజ్ స్టూడెంట్స్ని చాలా ఇన్స్పైర్ చేసింది అనమాట. అది
చిన్నగారు, ఇక ఆ సినిమాలో మీకు ఎలాంటి సీన్స్ ఎక్కువ మీరు ఇష్టపడతారు?
నేను ఎప్పటికీ మర్చిపోలేనిది, నాకు పేరు తెచ్చింది ఒకటే షాట్ అండి. నా డెత్ చేజ్లో నేను పోలు కొట్టుకునే షాట్ ఒకటి ఉంటుంది. ఆ షాట్ నా జీవితాన్ని ఈ రోజుకి నిలబెట్టిన షాట్ అంటే అదొక్క షాటే నాకు టోటల్ కెరీర్లో నన్ను నిలబెట్టిన షాట్ అన్నమాట. ఆ ఒక్క షాటే నాకు ఇన్ని రోజులు లైఫ్ ఇచ్చింది.
సరే, ఇక ఆ సినిమాలో మీ అనుభవాలు ఎలా ఉన్నాయి?
ఏం లేదండి, అందరం కలిసిమెలిసి హ్యాపీగా చేసేవాళ్ళం. ఇంకా ఇంకా ప్రొడక్షన్ వాళ్ళకి ఒక టైం చెప్పేవాళ్ళు. చిన్న అని, అదే నా పేరు అప్పుడు జితేంద్ర, చిన్న కూడా కాదు, జితేంద్ర అని ఒక 10 గంటలకు 10 గంటలకు తీసుకురండి, 11 గంటలకని అంటే వీళ్ళు కారు వెళ్తుంది కదా అని అందరిని తీసుకుపోయి, కొత్త కదా మేము, 7 o'clock పెట్టేసేవాళ్ళు. అయినా కూడా పిలిచి వార్నింగ్ ఇచ్చేవాళ్ళు, నేను 10 గంటలకు 11 గంటలకు చెప్పాను కదా, ఎందుకు తీసుకొచ్చారు అతను అని. అంత బాగా చూసుకున్నారు. అమల గారు చాలా కోఆపరేటివ్గా ఉండేవాళ్ళు. కొత్త వాళ్ళని ఎక్కడ, శుభలేఖ సుధాకర్ గారు, నాగార్జున గారు అంటే కొంచెం రిజర్వ్గా ఉంటారు. వీళ్ళందరూ చాలా కోఆపరేటివ్గా ఉండడం వల్ల మేము కొత్తని ఎక్కడ భయపడకుండా చేయడానికి అవకాశం దొరికింది.
చిన్నగారు, అసలు మూవీ ఇంత హిట్ అయిద్దని ఆ రోజుల్లో మీరు ఊహించారా?
లేదండి, అనుకోలేదు. ఆయన కూడా అనుకోలేదు. మొన్న శ్రీనివాసరావు గారు కూడా ఆ సినిమా కో డైరెక్టర్, ఆయన కూడా చెప్తున్నాడు, ఎక్కడో అవుట్డోర్లో షూటింగ్లో ఉంటే ఫోన్ చేసి నేను రాము గారికి ఏదో హిట్ అంటున్నారు సినిమా నాగేశ్వరరావు అని చెప్పి ఫోన్ చేశాడు రాము అని చెప్పి అన్నాడు. ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా అది ఒకటే రోజు సక్సెస్కి వచ్చేసేలేదండి. అది చూసిన తర్వాత ఆడియన్స్ ఆ మౌత్ టాక్ తోటి అసలు ఎక్కడికో లేచిపోయింది సినిమా అన్నమాట.
సార్, ఒక 25 years తర్వాత మీరు కలిశారు ఈ సినిమా గురించి. తర్వాత శుభలేఖ సుధాకర్ గారు ఇలాంటి చాలామంది నటీనటులైతే ఈ సినిమాలో ఉన్నారు. మళ్ళీ మీరు వాళ్ళేమైనా కలిసారా?
శుభలేఖ గారు రెగ్యులర్గా కలుస్తాడండి నాకు, రెగ్యులర్గా ఫోన్ చేస్తాడు, రెగ్యులర్గా కలుస్తాడు. రామ్ జగన్ రెగ్యులర్గా కలుస్తాడు. నా దాంట్లో కలిసే వాళ్ళలో రామ్ జగన్ రెగ్యులర్ కలుస్తాడు. సుధాకర్ గారు హైదరాబాద్ వస్తే ఫోన్ చేస్తాడు. మేము సుధాకర్ గారు నేను కలిసి సరదాగా డిన్నర్కి ఎలాగ కూడా వెళ్తాము. ఇంకా వేరే ఈయన అంత కలిసి తిరిగేవాళ్ళు మా ఏజ్ వాళ్ళు ఎవరు లేరు కదా దాంట్లో, పెద్దవాళ్ళు ఉన్నారు.
సరే, ఇక ఈ సినిమాలో ఉత్తేజ్ కానీ చాలామంది అయితే ఉన్నారు కదా, వాళ్ళని కూడా కలుస్తున్నారు.
ఉత్తేజ్ మొన్న కూడా కలిశాడు, 10 రోజుల క్రితం కూడా కలిశాడు. 10 days back కూడా వేరే ఎక్కడో ఏదో ఫంక్షన్లో కలిశాడు.
సరే, ఈ సినిమా
చక్రవర్తి ఎప్పుడైనా ఫోన్ చేస్తుంటాడు.
సార్, ఈ సినిమా అయితే అప్పట్లో యూత్ని అయితే ఎక్కువ అట్రాక్ట్ చేసింది కదా సార్, దాని గురించి ఏం చెప్తారు? ఒక ట్రెండ్ సెట్టర్లా అయితే ఈ సినిమా నిలిచింది అప్పట్లో.
అదే అదొక పిచ్చిలాగా అయిపోయిందండి. అది సినిమా కాదు, అదేదో ఒక సెల్యులాయిడ్ మ్యాజిక్. అదొక పిచ్చిలాగా ఆ సినిమాని చూసేశారు. ఒక పూనకం వచ్చినట్టు ఎప్పుడు కూడా అందుకనే ఇప్పటికీ ఏమంటారు, పెద్దాళ్ళు అదే అంటారు, సీనియర్స్ అదే అంటారు, shiva తర్వాత శివకు ముందు సినిమా అనేది, సినిమా అనే అంత పేరు తీసుకొచ్చింది shiva తర్వాత శివకు ముందు అని. అలాగే నేను చెప్పా, నేను నన్ను అడిగితే మొన్న రాము గారు ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు కూడా shiva తర్వాత శివకు ముందు అంటే shiva నాకైతే శివకు ముందు నేను జితేంద్ర సార్, shiva తర్వాత చిన్న సార్ అని చెప్పా నేను.
సార్ మళ్ళీ ఇప్పుడు ఇది రీ రిలీజ్ అవుతుంది, ఒక ట్రెండ్ సెట్టర్లా మిగిలిపోద్దా?
డెఫినెట్గా అండి, డెఫినెట్గా. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు థియేటర్లో చూడాలి ఆ సినిమాని.
అవునవును
పైగా ఈ 4K డాల్బీలో రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ సౌండ్స్ ఇంకా అద్భుతంగా ఉంటాయి. మాకు కూడా మళ్ళీ ఒక రీ లైఫ్ అవుతుందేమో ఇప్పుడు మేము, ఎందుకంటే ఎండింగ్ స్టేజ్లో ఉన్నాం మా కెరియర్స్లో కూడా, మాకు కూడా రీ లైఫ్ వచ్చి మాకు కూడా మరిన్ని సినిమాలు వస్తాయేమో చూద్దాం. అది కూడా
సార్, మళ్ళీ మీ అందరినీ ఒక థియేటర్లో మీరు మూవీ చూస్తా అందరినీ కలిసి ఒక దగ్గర చూడొచ్చు అంటారా?
అంటే అందరం కలుస్తామో లేదో తెలియదు, కానీ నాకు వీలైతే నేను రామ్ జగన్ క్లోజ్గా ఉంటాము, జగన్ కూడా పిలిచి తీసుకెళ్దామని అనుకున్నాను. నా ఫ్రెండ్స్, నా పర్సనల్ ఫ్రెండ్స్తో వెళ్దామని చెప్పి ఆల్రెడీ ప్లాన్ చేశాను నేను.
సార్ ఇప్పుడు ప్రస్తుతం రామ్ గోపాల్ గారి వర్మతో అయితే మీకు అనుబంధం ఎలా ఉంది సార్?
నేను చాలా ఒబీడియంట్గా ఉంటానండి ఇప్పటికే ఆయన దగ్గర. ఎందుకనంటే నాకు ఒక లైఫ్ ఇచ్చిన దేవుడు అనేది నా ఫీలింగ్. నేను ఈరోజు ఇలా ఇండస్ట్రీలో ఉన్నానంటే only because of Ram Gopal Varma. ఇంకా వేరే అంటే అన్నపూర్ణ స్టూడియో NagArjuna గారు, ఓన్లీ పర్సన్ ram gopalvarma. ఈరోజు ఇలా ఉన్నానంటే ఆయనకి ఎప్పుడు చేసినా నేను చాలా ఒబీడియంట్గా ఉంటాను. ఆయన తప్పు చేసినా భరిస్తాను, తిట్టినా భరిస్తాను. నాకు ఎందుకనంటే తల్లిదండ్రుల తర్వాత ఆయనకే చెప్పా ఈ మాట కూడా 25 years అప్పుడు, నా తల్లిదండ్రుల తర్వాత నా తండ్రి లాంటి వాడు ఆయన.
సార్ తెలుగు సినిమా ప్రేక్షకులకి మీరేం చెప్పదలుచుకున్నారు సార్?
ట్రెండ్ మారిపోయిందండి, సినిమా ఏమొస్తున్నాయో తెలియట్లేదు. నేను సినిమా కూడా ఎక్కువ చూడట్లేదు. ఇప్పుడు వచ్చే సినిమాలు ఏదో అస్తవ్యస్తంగా ఉంటున్నాయి. వచ్చిన ఏదో మంచి సినిమా వస్తే ఆడుతుంది. వేస్టేజ్ ఆఫ్ ఖర్చు ఎక్కువ అయిపోయింది. అసలు అంటే ఎందుకు వేస్ట్ చేస్తున్నాం అనేది అర్థం కాకుండా కూడా వేస్ట్ అయిపోతుంది. ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయండి. సినిమా అంటే ఇలాగే ఉంటే ఎక్కువ దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది కానీ నిలబడడానికి అవకాశం ఉండదు.
సార్ మరి ఇక సినిమా shiva సినిమా తర్వాత మీ సినిమా ఆఫర్స్ పై అసలు ఎలా ప్రభావం పడింది?
నాకు సినిమా shiva తర్వాత ఇమీడియట్గా హిందీ shiva చేశానండి. ఆ తర్వాత పుట్టింటి పట్టుచీర, అది కూడా రాము గారు రికమెండ్ చేసి ఇప్పించారు వేషం. సురేష్ బాబు ప్రొడ్యూసర్ దానికి. సురేష్ బాబు ఆన్లైన్ ప్రొడ్యూసరు, వేరే బాంబే వాళ్ళు ప్రొడ్యూసర్స్ అయితే సురేష్ బాబు హిందీ shiva షూటింగ్ జరిగేటప్పుడు వచ్చి రాము గారితో ఏదో వాళ్ళు వేరే వెంకటేష్ సినిమా డిస్కషన్స్లో ఉండగా ఈ మాదిరి ఏం చేస్తున్నారంటే, ఈ మాదిరి పుట్టిన పట్టిన ఒక సినిమా చేస్తున్నారంటే ఏంటి అని అంటే, ఈ మాదిరి బ్రదర్ అండ్ సిస్టర్ సెంటిమెంట్ అని. అప్పుడు బ్రదర్ క్యారెక్టర్ తనని పెట్టచ్చు కదా అని చెప్పానంటే అప్పుడు ఆ క్యారెక్టర్కి నన్ను పెట్టారు. నాకు shiva ఒక పిల్లర్ అయితే పుట్టింటి పట్టుచీర అనేది ఒక బేస్ అండి. అది దాంట్లో కూడా పరోక్షంగా రాము గారు ఇంటర్ఫేరెన్స్ ఉంది కాబట్టి నాకు రెండు రాము గారి సినిమాల్లో అయినా అనిపిస్తాయి.
సార్, ప్రస్తుతం మీరేమైనా ఇప్పుడు సినిమాలు చేస్తున్నారా సార్?
అవును, నేను ఇప్పుడు శ్రీ విష్ణుకి ఫాదర్గా ఒక సినిమా చేస్తున్నాను, మృత్యుంజయ అని. వరుణ్ తేజ్కి ఒక ఫాదర్గా ఒక సినిమా మొన్నే నేను ఫాదర్గా చేశాను, తులసి మదర్గా చేసింది. ప్లస్ నేను కొంచెం టీవీ సీరియల్స్లో కూడా బిజీగా ఉన్నాను. ఇంకొక ఫిలిం కూడా ఒకటి చేస్తున్నాను కొత్తది.
సార్, మళ్ళీ ఇక RamGopalVarma గారి ఫస్ట్ సినిమానే ఇంత సూపర్ హిట్, అందరినీ ఆకట్టుకుంది సార్. తర్వాత ఎన్ని హిట్స్ ఎన్ని ఫ్లాప్స్ వచ్చినా కూడా ఆయన ఎక్కడా కూడా పట్టించుకోలేని పరిస్థితి సార్. దాని గురించి ఏమంటారు?
ఆయన పట్టించుకోడండి, ఏది పట్టించుకోడు, ఫస్ట్ నుంచి అంతే. shiva చేసేటప్పుడు కూడా ఏది పట్టించుకునేవాడు, విష్ చేసినా కూడా విష్ చేయడు ఆయన. ఆయన పనిలో ఏదో ఆయన ఉంటాడు. ఆయన అప్పుడు పట్టించుకోలేదు, ఇప్పుడు పట్టించుకోవట్లేదు. నేను చేసేది నేను చేస్తాను. పైగా రాము గారి దగ్గర ఉండే పెద్ద ఇదేంటంటే తను నమ్మింది తను తీస్తాడు, తను ఇష్టపడింది తను చేస్తాడు. వేస్టేజ్ ఒక్క ముక్క కూడా ఉండదండి. ఈ సినిమా ఈ షార్ట్ బాగాలేదు, డస్ట్బిన్లో వేసింది, అలాంటి ఏమి ఉండవు. ఆయన కావాల్సిందే ఆయన తీసుకుంటాడు, వేస్టేజ్ అసలు తీయడు.
సరే, ఈ సినిమాలో చివరిలో చనిపోతారు, మీకు ఎలా అనిపించింది సార్ అప్పుడు?
ఏం లేదండి, అది సినిమాయేగా. అది చనిపోయినందువల్లే సింపతి వచ్చింది, అది చనిపోవడం వల్లే ఆ సింపతి వచ్చింది, ఆ చేజ్ వల్లే సింపతి వచ్చింది. కాకపోతే రిపీటెడ్గా చిన్న చిన్న అని పిలవడం వల్ల నాకు ఆ నేము ప్లస్ పైగా ప్రతి ఇంట్లో ఒక చిన్న ఉంటాడు, అలాంటిది ఆ నేమ్ నాకు చాలా.
సార్, మళ్ళీ RamGopalVarma గారు shiva టైపు సినిమా చేద్దామంటే మీరు రెడీగా ఉన్నారా?
నేను ఎప్పుడైనా ఆ shiva టైపే కాదండి, మధ్యలో రౌడీ అనే సినిమాకి ఏదో క్యారెక్టర్ కోసం పిలిపించాను నన్ను, మళ్ళీ అది ఎందుకనో పాసిబిలిటీ కాలేదు. నేను ఎప్పుడు పిలిచినా ఒక్క సీన్ అయినా వచ్చి యాక్ట్ చేసి వెళ్ళంటే ఎప్పుడు పిలిచినా వెళ్తా ఆయన దగ్గరికి నేను.
Right sir. Sir, thank you sir. చాలా అనుభవాలు పంచుకున్నారు మాతో.
Thank you, thank you, thank you అండి.
Thank you sir.
All the best to all Shiva team. మళ్ళీ మళ్ళీ 100 రోజులు ఆడాలని కోరుకుంటున్నాను.
Sir, thank you sir.
Thank you.
Keep watching YK News.